కొత్తగా మొదలుపెట్టిన ఛానల్ అని మీకు తెలుసు, కొత్తగా రన్ చేసిన ఛానల్ అని మీకు తెలుసు, అంతే గొప్పగా ఆదరిస్తా ఉన్నారు. అట్లనే ముంగడికి తీసుకపోండ్రి, దానికి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను నేను నా MR media Telangana ఛానల్ తరపున. ఆ ఒక్క నెలలోనే ఇంతగానం ఇంత ఆదరించిర్రంటే మీకోసం ఇంకా కొట్లాడతా, ఇంకా ఎక్కువ ఆదరించుండ్రి, ఇంకా ఎక్కువ నన్ను ముంగడికి తీసుకపోండ్రి. చూస్తోళ్ళందరూ ఒక లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, జర్రా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కకున్న గంట సింబల్ కొట్టుండ్రి, నేను పెట్టంగానే మీ దాకా వీడియో చేరుతుంది. అందుకని కొత్తగా చూసేటోళ్ళు కూడా ఉన్నారు కదా MR media Telangana ఛానల్ని. ఇక కొందరు మాట్లాడతారు, ఆ ఏం ఒరుతున్నావు, డబ్బల రాళ్ళేసి గీకినట్టున్నది నువ్వు నోరు అని చెప్పేసి. తెలంగాణ యాస మాట్లాడేటోళ్ళది గిట్లనే వస్తుంది. కష్టం చేసుకొని, కరువు పని చేసుకొని, వ్యవసాయం చేసుకొని ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళ గొంతు గిట్లనే వస్తుంది. ప్రజల సమస్యల మధ్య మమేకమై తిరిగిన వాళ్ళ గొంతు గిట్లనే వస్తుంది, గర్జిస్తుంది, గాండ్రిస్తుంది గొంతు. జర లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను ఏమనుకోవద్దు, మీ యొక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది జర, రైట్. ఇక రైతుల ఆత్మహత్యలు ఇవి ఇంతకుముందు చెప్తానే కదా, వెదిరే శ్రీరామ్తోని చర్చలు జరిపిండ్రు, సమావేశాలు జరిపిండ్రు, భేటీలు ఏర్పాటు చేసిండ్రని. అసలు కథ ఏంటంటే మొన్న వి ప్రకాష్ కూడా మాట్లాడిండ్రు. ఏదైతే ఒక్క బరాజులో ఒక్క పిల్లరు గుంగితే రెండు బరాజులు కూరినాయి, మూడు బ్యారేజీలు కూరినాయి, కూలినాయి, ఇక ఆగమైంది తెలంగాణ రాష్ట్రములో కాంగ్రెస్ kaleshwaram project పని అని చెప్పేసి. కూలితే ఎక్కడన్నా బాంబు పెట్టినట్టు శబ్దం ఎందుకు వస్తుంది? ఈ బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై ఆడిన డ్రామానా ఇది? కాంగ్రెసే నిజంగా ఇట్లా కావాల్సుకొని చేసిందా? ఆ పిల్లర్ కింద ఏమైనా బాంబు గిట్లా అమర్చిండ్రా? ఆ పేలిపోయినచ్చి శబ్దం రాగానే అది అందుకే కూలిపోయిందని చెప్పేసి వి ప్రకాష్, సామాజిక ఆర్థిక రాజకీయ నిపుణులు వి ప్రకాష్ కొన్ని ప్రశ్నలు లేవనెత్తిన తర్వాత revanth reddy సర్కారు మీద, revanth reddy ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనుమానాలు పెరిగిపోతా ఉన్నాయి, కావాల్సుకునే చేసిందని చెప్పేసి. ఇప్పుడు వెదిరే శ్రీరామ్తోని భేటీ జరిపినరోళ్ళ camand control సెంటర్లో మంతనాలు పాల్గొన్న నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ ఎన్డీఎస్ఏ నివేదికపై చర్చించ చర్చించినట్టు సమాచారం. ఇరిగేషన్ శాఖ అధికారులను అనుమతించలే, భేటీ ఆంతర్యంపై ఇరిగేషన్ శాఖలో తీవ్ర చర్చ. ఇరిగేషన్ శాఖ అధికారులను కూడా మీరు అనుమతించలేదు అంటే ఏమైనా లీక్ ఇస్తారు, మీరేమైనా డ్రామాలు ఆడితే, మీరేమైనా కథలు అల్లుతే, మీరేమైనా కథలు పడితే ఇరిగేషన్ ఆఫీసర్ ఎవరైనా లీక్ ఇస్తారని అనుకున్నారో ఏందో ఏం కథనో తెలియదు. కానీ మొత్తం మీద వెదిరే శ్రీరామ్తోని ఎన్డీఎస్ఏ రిపోర్టు మీద ఏది మంతనాలు జరిపిరట, చర్చలు జరిపిరట, గంటల కమానం చర్చలు కొనసాగినాయట కమాండ్ కంట్రోల్లా. ఇలా కమాండ్ కంట్రోల్లో చర్చలు జరిగినాయట నొల్లా గంటల కమానము. చూడుండ్రిగా కాళేశ్వరం ప్రాజెక్టును ఏ తీర్ల బదనాం చేయాలి, కాళేశ్వరం ప్రాజెక్టును ఏ తీర్ల ఆగం చేయాలి, కాళేశ్వరం ప్రాజెక్టుతోని ప్రజలకు ఎటువంటి ప్రయోజనం లేదని జనాలను ఎట్లా మొప్పియాలి, ఎట్లా మెప్పియాలి, తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఎట్లా ఇయ్యకుండా ఉండాలి అని చెప్పేసి ఇలా ఎన్ని ప్రయత్నాలు అంటే అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ vedire sriram అనేట ఆయన అప్పట్లో మోడీ పర్యటన ఎన్ని ఇది అసెంబ్లీ ఎన్నికల ముందు ముందుగాల్లా అప్పట్లో మోడీ పర్యటన అప్ప అంతకుముందు పొగిడిన నోరే అది. అంతకుముందు kaleshwaram project అంతా ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇంత పెద్ద ప్రాజెక్టు ఇంత తక్కువ టైంలో ఎప్పుడు ఎక్కడా పూర్తి చేసిన దాఖలాలు లేవు, దీనికి జాతీయ గుర్తింపు ఇవ్వాల్సిందే అని మాట్లాడిన నోరే, పొగిడిన నోరే మోడీ వస్తాడు పర్యటనకు, మోడీగా పర్యటనకు దిగుతాడు అసెంబ్లీ ఎన్నికల ముంగట అన్నప్పుడు ఈ vedire sriram అనేట ఆయన పెద్దగా బోర్డు పెట్టుకొని, నా అసలు టీవీ నాకంటే జర పెద్ద టీవీ పెట్టుకొని దాని మీద ప్రొజెక్టర్ మీద ప్లే చేసుకుంటా తెలంగాణ రాష్ట్రానికి kaleshwaram పనికిరాదు, ఇగో గిట్ల గిట్ల చేసిండ్రు, గిది గిది అయింది, గివి గివి లోపాలు అని చెప్పేసి ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు తిమ్మిని బొమ్మ చేసి బమ్మిని తిమ్మి చేసి మాట్లాడిన వ్యక్తి ఇలా ఆ వ్యక్తిని పట్టుకొని ఇలా చర్చలు జరుపుతా ఉన్నారు ఎన్డీఎస్ఏ రిపోర్టు మీద. మాజీ మంత్రి హరీష్ రావు చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చిండ్రు కదా. kaleshwaram కూలిపోయింది అనేటోళ్లకు మన దాంట్లో గంట స్పీచ్ ఉంటది. మొన్న ఆ kaleshwaram పుస్తక ఆవిష్కరణ ఏదైతే ఉంటుందో నిజాలు నిందలు లేకపోతే ఆ వక్రీకరణలు వాస్తవాలు అని చెప్పేసి ఒక పుస్తక ఆవిష్కరణ చేసిండ్రు. శ్రీధర్ దేశ్ పాండే రచించిన పుస్తకము, ఆ పుస్తక ఆవిష్కరణ చేసిండ్రు. ఇప్పుడు శ్రీధర్ దేశ్ పాండేని చూసైనా kaleshwaram project మీద నిజాలు తెలిసిన వాళ్ళు నోర్లు మూసుకొని ఉండొద్దు, నోర్లు ముడుపు కట్టుకొని ఉన్నట్టు ఉండొద్దు అని చెప్పేసి కూడా మాట్లాడిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చిండ్రు, గంట ప్రసంగించిండ్రు. kaleshwaram project మీద ఏడు చిట్టాలకు ఒకటే చెప్తున్నాము, ఇలా kaleshwaram project తెలంగాణ రాష్ట్రానికి కలపతరువు, పల్లె పల్లెన పల్లేలు మొరిసే నాగేటి సల్లల నా తెలంగాణ పాటలు వాడుకున్నాం, గోదారి గోదారి ఓహో పారేటి గోదారి పాటలు వాడుకున్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రానికి ఒక కలపతరువులాగా kaleshwaram project వచ్చింది. ఇలా kaleshwaram project మీద బురద జల్లి కార్యక్రమాలు ముంగటేసుకొని ముంగడి పోతా ఉన్నారు అని చెప్పేసి గంట స్పీచ్ ఇచ్చిండ్రు. చెంపపెట్టు సమాధానం. kaleshwaram కూలిపోయింది, kaleshwaram గాలిపోయింది, kaleshwaram ప్రాజెక్టుతో ప్రయోజనం లేదు అని చెప్పి నొల్లకు లాగి పెట్టి చెంప మీద కొట్టినట్టు అటువంటి సమాధానం ఇచ్చిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఇలా ఎన్డీఎస్ఏ రిపోర్టు మీద కూడా ప్రాథమిక రిపోర్ట్ ఏం చెప్పింది, ప్రాథమిక అంచనాల ప్రకారము ఆ పిల్లల దగ్గరికి పోలే, ఎన్డీఎస్ఏ బృందం వచ్చింది, దాన్ని చూడలే, చెయ్యలే, ఇంజనీర్లతో మాట్లాడలే, కథ కార్ఖాన ఏది చెప్పలే. వీళ్ళు ఏం చేసిండ్రు అంటే ప్రాథమిక రిపోర్ట్ ఇచ్చి పోయిండ్రు. కానీ kaleshwaram పనికిరాదు అని ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో ఎక్కడా చెప్పలే, kaleshwaram కూలేశ్వరము అని చెప్పేసి ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో ఎక్కడా చెప్పలే. కానీ చిన్న చిన్న లోపాలు సూచించిండ్రు. ఆ లోపం వల్ల ఇలా kaleshwaram ప్రాజెక్టులో మేడిగడ్డ బరాజులో kaleshwaram project అంటే ఎన్ని సొరంగాలు, ఎన్ని కిలోమీటర్ల వేర విస్తీర్ణము, ఎన్ని ఆ రిజర్వాయర్లు, ఎన్ని కుంటలు, ఎన్ని చెరువులకు నీళ్లు అందుతా ఉన్నాయి. ఈ kaleshwaram project నీళ్లు నింపడం కోసం మిషన్ కాకతీయ పథకము, కాకతీయుల నాడు తవ్విన గొలుసు కాకతీయ గొలుసు కట్ట చెరువులను కాకతీయ మిషన్ కాకతీయ అనే పథకం పెట్టి చెరువుల పునరుద్ధరణ కార్యక్రమం పెట్టి నీటి నిల్వ సామర్థ్యం పెంచుకుంటా పోయిండ్రు అని చెప్పేసి చాలా మంచి అంశాలు మాట్లాడిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఇలా ప్రసంగం వినుండ్రి మీకు అర్థమవుతుంది. ఇలా ఇరిగేషన్ శాఖలో ఇరివే ఇరిగేషన్కు సంబంధించిన ఒక వ్యక్తితోని ప్రాజెక్టుల గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ఒక వ్యక్తిని ఒక వ్యక్తితోని మీరు చర్చలు జరుపుకుంటా ఇరిగేషన్ శాఖ అధికారులను అనుమతించకపోవడం పట్లనే అందరికీ అనుమానాలు వస్తా ఉన్నాయి. ఈ అంశం మీద తీవ్ర విమర్శలు, తీవ్ర చర్చలు నడుస్తా ఉన్నాయి ఇరిగేషన్ శాఖ అధికారులలో. ఇలా ఇరిగేషన్ అధికారులను ఎందుకు రప్పియలే, ఎందుకు విలువలే, ఎందుకు మాట్లాడనీయలే వాళ్ళను, ఎందుకు వాళ్ళకి అవకాశం ఇయ్యలే అంటే దీనిలో ఏదో కుయుక్తులు వన్నుతా ఉన్నారు. మరి అప్పుడు కూడా ఈ వెదిరే శ్రీరామ్ను పట్టుకొని ఏమైనా కార్యక్రమాలు జరిపిండ్రా? రెండు రెండు రోజుల ముందుగా మోడీ పర్యటనకు వస్తుండగానే ఈయన బోర్డు పెట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇలా ఆయనతోని మంతనాలు జరిపి చర్చలు జరిపి ఆ ఎన్డిఎస్ఏ రిపోర్ట్ మీద ఒక అవగాహనకు వస్తారు. మొన్న ఎన్డిఎస్ఏ రిపోర్టు మీద సెక్రటేరియట్లో అది ఏంది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని చెప్పేసి పొద్దుగాల పదకొండింటికి పెట్టుకొని నాలుగింటికి పోస్ట్ పోన్ చేసుకొని పొద్దున్న దాకా ప్రిపేర్ అయినా కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు వారు మంచిగా స్పష్టంగా మాట్లాడలేకపోయిండ్రు. ఏమనంటే కాళేశ్వరం పనికిరాదు, ఏమనంటే కాళేశ్వరం కూలేశ్వరం, ఏమనంటే కాళేశ్వరంతో తెలంగాణ ప్రజలకు ప్రయోజనం లేదు. అయ్యా సారు, కాళేశ్వరంతో ప్రయోజనం లేదే, కాళేశ్వరం నీళ్ళు ఇయ్యాల తెలంగాణ పంట పొలాలకు, తెలంగాణ రైతన్నలకు అందందే. ఒకప్పుడు దే బువ్వ కోసం ఏడిచిన తెలంగాణ రాష్ట్రం ఇలా బౌలుగా అంటే దేశానికి ఒక బువ్వ గిన్నెగా మారిందా? ఇలా తెలంగాణలో kaleshwaram project మీద ఏడుపు ఏడుస్తా ఉన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టును ఆగం చేయాలని చూస్తా ఉన్నారు అనేది అయితే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది మనకు. ఎక్స్క్యూజ్ మీ, ఒక నిమిషం ఆగుర్రి. వీళ్ళతోని ఏర్పాట్లు చేసుకొని వీళ్ళతోని మంతనాలు అజ్జేసి వీళ్ళని అజ్జేసి వీళ్ళ ఏదో ప్రయత్నాలు చేద్దామని బ్యాటరీ అయిపోయింది. అందుకే మధ్యలో ఇక మన చిన్నది కదా, చిన్న కథ కదా, ఫార్టీ మినిట్స్ కంటే ఎక్కువ అయ్యేది, అందుకే బ్యాటరీ అయిపోయింది. అందుకని బ్యాటరీ చేంజ్ చేసినాం, జర మధ్యలో లైవ్ ఎగిరిపోయింది, ఏమనుకోకుండ్రి. ఇక రైట్, ఇది వెదిరే శ్రీరామ్తోని మంతనాలు జరిపి మరి ఎన్డీఎస్సీ రిపోర్ట్ను ఎట్లా బదనాం చేయాలి? వాళ్ళకైతే మొన్న అయితే ఒక క్లారిటీ రాలేదని అయితే ఇక్కడ అర్థమైంది. దాని మీద ఒక ప్రాథమిక సమాచారం, ప్రాథమిక అంచనా ఏదైతే ఉన్నదో ఇక కాళేశ్వరం మొత్తము ఆగం చేసే ప్రాజెక్టు, కాళేశ్వరం మొత్తం అడవి చేసే ప్రాజెక్టు అని చెప్పేసి కాళేశ్వరంతో ప్రయోజనం లేదు అని చెప్పేసి ప్రయత్నం చేసారు. కానీ వాళ్ళకి అర్థం కాలే, ఎన్డీఎస్సీ రిపోర్ట్ అర్థం కాలే. కానీ ఎన్డీఎస్సీ రిపోర్ట్ అనేది, ఎన్డీఎస్సీ అనేది ఎన్డీఏ జేబు సంస్థగా మారిపోయింది. కాంగ్రెస్ బీజేపీలు తెలంగాణ మీద పన్నాగాలు పన్నుతా ఉన్నారు. కాంగ్రెస్ మీద కాంగ్రెస్ తెలంగాణను ఆగం చేయాలని చూస్తా ఉన్నది అని అయితే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైంది. ఇది ఆయనతోని మీటింగ్ ఏర్పాటు చేసుకొని మరి ఎందుకు ఇరిగేషన్ అధికారులను వాళ్ళని రానియలేదో వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.